ఫేర్వెల్ పార్టీలో కలిశాడట. చిన్నప్పటి ప్రేమ, what ever it is, వీళ్ళిద్దరు మళ్ళీ కనెక్ట్ అయ్యారు. అప్పటికే మరి వాడికి పెళ్ళయిందో లేదో తెలీదు, ఈమెకు పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు, భర్త. నువ్వు నీ పిల్లలతో ఉంటే నాకు వద్దు, లేకపోతే పిల్లల్ని వదిలేసి వచ్చేసేయ్, చంపేసి వచ్చేసేయ్, ఇట్లాంటి ఏదో పిచ్చి పిచ్చి ముండా సలహా ఇచ్చాడు వాడు. సరే వాడు ఇచ్చాడు, నీ తెలివెట్టిపోయింది. ఎవరికైనా 9 నెలలు మోస్తేనే పిల్లలు పుడతారు. సో అట్లా మోసినప్పుడు ముగ్గురు పిల్లల్ని వద్దు నువ్వు వెళ్ళిపోవాలి అని అనుకున్నావు, కనీసం నీ దారిన నువ్వు చూసుకున్నా కూడా అంత బాధ ఉండేది కాదేమో. బ్రూటల్గా ముగ్గురు పిల్లల్ని చంపేసి వాడే కావాలి అని కొని వెళ్ళిపోయింది ఒక దౌర్భాగ్యురాలు. వీళ్ళందరూ మాతృమూర్తులా అండి. వీళ్ళు పిల్ల బాగోగులు చూసుకుంటారు చాలామంది. వాళ్ళు ఎంత అఘోరించినా సరే పిల్లల కోసం కష్టపడతారు తల్లిదండ్రులు. కానీ ఆమె మెంటల్ డిజబిలిటీకి ఏదైనా సరే ఇద్దరు పిల్లలు బలయ్యారు. వేట కొడవళ్లతో నరికి నరికి, పైగా బ్రూటల్గా చూడండి అసలు. మొగుడిని అరేంజ్ మ్యారేజ్ లాగా చేసుకొని, నువ్వు రావద్దు, దగ్గర రావద్దు, ఫలానా గుళ్ళో పూజలు చేయిస్తేనే నువ్వు దగ్గరికి రావాలి, అందుకే మనం అక్కడ హనీమూన్కి వెళ్ళాలని వాడికి నంగనాచి కబుర్లని చెప్పి పాపం అతను పిచ్చి నమ్మేసి బ్లైండ్ బిలీఫ్స్ చూడండి. ఒకవైపు పెళ్ళాన్ని టార్చర్ పెట్టి కడదేర్చే మొగుళ్ళు, మరోవైపు ఇట్లా బ్లైండ్గా వైఫ్ని నమ్మేసే మగవాళ్ళు. పాపం అంత దాకా వెళ్ళాడు, చనిపోయాడు.